ఇక వృషభ రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీకు గ్రహస్థితి అనుకూలంగానే ఉన్న కారణం చేత ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాల్లో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవడము ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయడము అలాగే మిమ్మల్ని మీరు మార్చుకునే ప్రయత్నం చేయడంలో సక్సెస్ అవుతారని చెప్పచ్చు అయితే వృత్తిపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా ఎటువంటి సమస్యలు ఎదురైనా సరే వాటిని చాలా సునాయాసంగా ఎదుర్కొనే ప్రయత్నం చేయగలుగుతారు ఏదైనా సరే గతంలో ఎవరైనా నమ్మక ద్రోహాలు చేసినా మోసాలు చేసినా అలాంటి సమస్యల నుంచి బయటపడే అవకాశాలు బాగా కనపడుతున్నాయి ఈ వారం ముఖ్యంగా మీకు అలాగే మీ రిలేషన్షిప్స్ అంటే జీవిత భాగస్వామితో కానీ లేకపోతే కనుక ఫ్రెండ్స్తోటి కానీ బంధువులతో కానీ లేదా పని చేసే చోట కానీ అన్ని చోట వ్యాపారాలు చేసే చోట రిలేషన్షిప్స్ బలపడతాయి అంటే అన్యోన్యతలు బాగా పెరుగుతాయని చెప్పొచ్చు మీరు ఏదైతే లక్ష్యాలు సాధిద్దాం అనుకుంటున్నారో మీరు ఏదైతే గోల్స్ పెట్టుకున్నారో ఏదైతే రీచ్ అవుదాం అనుకుంటున్నారో అలాంటి లక్ష్యాలని సాధించే అవకాశాలు కూడా మీకు ఈ వారం బాగా కనపడుతున్నాయి కాబట్టి గొప్ప గొప్ప పనులు ప్రారంభం చేయొచ్చు అలాగే ముఖ్యమైనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం ఆలస్యంగా జరుగుతాయి కాబట్టి అవటం లేదనేటటువంటి తొత్తుపాటుతనం మాత్రం మానేయండి ఇంకా ఎన్ఆర్ఐలు ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా కొంత ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది కాకపోతే ఎలాంటి సమస్య వచ్చినా సరే వారాంతరం ముందు విజయం పొందగలుగుతారు అయితే దూర ప్రయాణాలు బాగా కలిసి వస్తున్నాయి కాబట్టి విదేశాలు వెళ్ళాలనుకున్న వీసాల కోసం ప్రయత్నం చేసే అనుకూలిస్తుంది తీర్థయాత్రల కోసం కానీ విహారయాత్రల కోసం కానీ వ్యాపార ప్రయత్నాల కోసం కానీ దూర ప్రయాణాలు చేసేవారికి ఈ వారం చాలా అనుకూలంగా కనపడుతోంది ఇక ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడండి ఎందుకంటే ఒడిదుడుకులు బాగా కనపడుతున్నాయి మీ మాట తీరు బాగోక ఉద్యోగాల్లో సమస్యలు కొని తెచ్చుకునే పరిస్థితులు ఉన్నాయి ఏది ఏమైనా కూడా చాలా రకాల సమస్యల నుంచి బయటపడే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి కంగారేం పడిపోకలేదు నిరుద్యోగులకి అతి కష్టం మీద ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయవచ్చు ఇంటర్వ్యూల్లో కూడా తడబాటు లేకుండా కాన్ఫిడెంట్గా ఇంటర్వ్యూలో పాల్గొంటే మీకు విజయం తగ్గి ఉద్యోగాలు వస్తాయి ఇక కొత్తగా ఎవరైనా ఇష్టపడుతూ ఉన్నా ప్రేమిస్తూ ఉన్నా వాళ్ళతో రిలేషన్ పెట్టుకోవాలనుకున్నా ప్రపోజ్ చేద్దామనుకున్నా కూడా ఈ వారం మీకు బాగా కలిసి వస్తుంది కాబట్టి మీ మనస్సులో ఉండే ఫీలింగ్స్ వాళ్ళతో చెప్పచ్చు అలాగే ఖర్చులు విపరీతంగా పెరుగుతున్నాయి అంటే ఆదాయం కన్నా ఖర్చు విపరీతంగా పెరుగుతుంది కాబట్టి కొంచెం క్రయ విక్రయాలు జరిపేటప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి అయితే డబ్బులు సంపాదించడానికి ఆర్థికంగా ఎదగడానికి చాలా మంచి అవకాశాలు మీకు ఈ వారం రాబోతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఆర్థికంగా నిర్ణయాలు తీసుకోండి ఇక వ్యాపారపరంగా కూడా అనేక రకాల తెలివితేటలు అనేక రకాల నిర్ణయాలు వ్యాపారపరంగా వృద్ధిని సాధించేటటువంటి ప్రయత్నాలు మీకు చాలా సునాయాసంగా ఫలిస్తాయి కాబట్టి వ్యాపారస్తులకు బాగుంటుంది అలాగే నూతన వైద్య విధానాలు బాగా కలిసి వస్తాయి అంటే దీర్ఘకాలిక రోగాలు ఉన్నవారు కానీ ఏదైనా తగ్గని రోగాలు ఉన్నవారు కానీ ఏదైనా ఇబ్బందులు ఉన్నటువంటి వారు కానీ వాళ్ళు వైద్యాన్ని మార్చినా కొత్త మందులు తీసుకున్నా లేదా మీ జీవన విధానంలో మార్పులు తీసుకొచ్చుకున్న ఆరోగ్యం బాగుపడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అలాగే భవిష్యత్తు గురించి పెట్టుబడులు పెట్టడానికి కూడా డబ్బులు బాగా ఖర్చు పెడతారు సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందడం వల్ల కూడా మీకు ఆర్థికంగా ప్రగతి కనబడుతుందని చెప్పొచ్చు అయితే వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టడానికి భూములు కొనడానికి గృహాలు కొనడానికి ఇళ్ల స్థలాలు కొనడానికి వాహనాలు యంత్ర పరికరాలు కొనడానికి బంగారపు ఆభరణాలు కొనుగోలు చేయడానికి ఎక్కువగా ఈ వారం ప్రయత్నాలు చేసే అవకాశాలు ఉన్నాయి కలిసి వస్తాయి అలాగే గృహం లేని వారికి గృహయోగ్యత లేదా గవర్నమెంట్ పరమైనటువంటి గృహ లబ్ధులు పొందగలిగే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి ఇక సినిమా టీవీ మీడియా రంగాల వారు కూడా అవకాశాలతో కూడుకున్నటువంటి గుర్తింపు బ్రహ్మాండంగా కనబడుతోంది ఎదుగుదల కనబడుతోంది అలాగే భార్యాభర్తల మధ్య కూడా అనుబంధ బాంధవ్యాలు రిలేషన్షిప్స్ చాలా బ్రహ్మాండంగా బలపడతాయి కుటుంబంలో ఉండేటటువంటి సమస్యలన్నీ కూడా మీరు చాలా సునాయాసంగా పరిష్కరించుకునే ప్రయత్నం చేయగలుగుతారు అలాగే అప్పుల బాధ నుంచి బయటపడము అలాగే గతంలో చేసిన రుణాలు తగ్గించుకోవడము ఇలాంటివి మీకు బాగా కలిసి వస్తాయి అలాగే ఏదైనా కొత్తగా ఏదైనా వ్యాపారం పెట్టాలనుకున్నా ఏదైనా చేద్దాం అనుకున్నా అప్పుల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే మీకు సునాయాసంగా అప్పులు పుడతాయని చెప్పచ్చు అలాగే గృహ నిర్మాణ పనులు కలిసి వస్తాయి పొలాలు ఇళ్ల స్థలాలు దానికి సంబంధించినటువంటివి ఏవైనా గొడవలు సమస్యలు ఉంటే కనుక పరిష్కారాలు అవుతాయి అలాగే సంతానానికి సంబంధించినటువంటి బాధ్యతలు పెరుగుతాయి అలాగే వివాహాది ఉద్యోగ ప్రయత్నాలలో ఎవరికైనా సంతానం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే కనుక పిల్లలకి అలాంటి శుభవార్తలు వినే అవకాశాలు మీకు కనపడుతున్నాయి జనంలో కూడా మీ మాట తీరు బాగుండడం వల్ల ఆకర్షణ ఏర్పడుతుంది అని చెప్పొచ్చు అలాగే కోర్టు సమస్యలు కానీ పోలీస్ కేసులు కానీ చిక్కుముడు లాంటివి ఏమైనా ఉంటే కనుక విడిపోయి మీకు అనుకూలించే పరిస్థితులు కనపడుతున్నాయి వ్యాపారపరంగా కూడా మంచి మార్పులు తీసుకొచ్చుకోగలుగుతారు శ్రద్ధతో వ్యాపారం చేస్తారు అలాగే విడిపోయిన బంధువులు ప్రేమికులు స్నేహితులు మళ్ళీ తిరిగి కలుస్తారు అలాగే ప్రేమ వ్యవహారాలు ఫలిస్తాయి వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు కూడా చాలా తొందరగా అనుకూలించే అవకాశం ఉంది ఇక విద్యార్థి విద్యార్థులు కూడా ఇంట్లో ఉండేటటువంటి సమస్యలు పరిష్కారము చదువు పట్ల ఆసక్తి సాంకేతిక పరిజ్ఞానం పెరగడము స్కిల్స్ నేర్చుకోవడము కొత్త కొత్త నాలెడ్జ్ పెంచుకోవడంతో పాటుగా అద్భుతమైనటువంటి ప్రగతి కనపడుతోంది ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా ఉద్యోగ కార్యాలయాల్లో వ్యూహాత్మకంగా వ్యవహరించి విజయం పొందగలుగుతారు నూతన ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి ఉద్యోగ మార్పులు అనుకూలిస్తాయి స్త్రీలకు కూడా మనసులో ఉండే కోరికలు తీరతాయి ఇంట్లో ఉండే సమస్యలు పరిష్కారం అవుతాయి ఆభరణ యోగ్యత కనపడుతుంది ఇష్టమైన వాళ్ళతో చక్కగా కలిసి హాయిగా కాపురం చేసుకునే పరిస్థితులు కనబడుతున్నాయి లేదా ఇష్టమైన వాళ్ళతో కలిసే ఉన్నాయి అందం పట్ల విపరీతమైన ఆసక్తి పెరుగుతుంది ఇక వ్యాపారస్తులకి ఆర్థిక లావాదేవీలు అయితే బ్రహ్మాండంగా సాగుతుంది చెప్పొచ్చు వ్యాపారపరంగా కూడా బ్రహ్మాండమైనటువంటి రొటేషన్ జరిగి డబ్బులు మీకు బ్రహ్మాండంగా నిలబడతాయి కాబట్టి వ్యాపారంలో ఉండే వాళ్ళు కూడా ఈ వారం ఎక్కువ కలిసి వస్తుంది ఏది ఏమైనా కూడా ఓవరాల్గా మీ పర్సనల్ జాతకంలో కూడా జాతక బలం ఉందా లేదా అనేది ఒకసారి చూపించుకోవడము లేదా ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేసుకోవడము చేసుకుని ఎదురుకి వెళితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ